ఈరోజు నెల్లూరు పార్లమెంట్లో కార్యవర్గం అంతా కూడా ఏర్పాటు చేయడం కోసం నేను, అలాగే పులివర్తి నాని గారు, టుండి రాకేష్ గారు పరిశీలకులు రావటం, ఒక మంచి వాతావరణంలో ఒక వైబ్రెంట్ మూడ్లో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. అందరు కూడా కార్యవర్గం, పాత కార్యవర్గం మొత్తం కూడా హాజరై వారి యొక్క అభిప్రాయాలు చెప్పారు. ఏదైతే పార్టీ ప్రెసిడెంట్ అవ్వచ్చు, జనరల్ సెక్రటరీ అవ్వచ్చు, అలాగే అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి పదిహేడు అధ్యక్షులు, కార్యదర్శుల పేర్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అందరికి కావాల్సినవి కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రాసుకుని ఎందుకు వారికి ఇవ్వాలనేది కూడా వారి యొక్క ఉద్దేశం ఇచ్చారు. అవన్నీ కూడా మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఒక మంచి, ఎందుకంటే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక అఖండమైన మెజారిటీతో మొన్న తెలుగుదేశం పార్టీని గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు లే లేకపోయినప్పటికీ కూడా పోరాట గడ్డలాగా నెల్లూరులో ఎంతో పోరాటం స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆ టైంలో కూడా జోనల్ ఇన్ఛార్జ్గా నేను ఇప్పుడు కూడా రెగ్యులర్గా రావడం, ఇక్కడ అందరితో ఒక మమేకమై తిరగడం నిజంగా ఆ రోజు మేము చేసేటువంటి దానికి ఈరోజు మళ్ళా అన్ని సీట్లకి అన్ని సీట్లు కూడా గెలిచి ఒక్క సింగిల్ సీట్ కూడా ఎర్స్ట్ వైల్ నెల్లూరులో కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాను. అంత పటిష్టంగా ఈరోజు ఉంది. నాయకత్వం బాగుంది. మంత్రులు నారాయణ గారు, అలాగే మా ఆనం గారు ఉన్నారు, మంచి ఎంపీలు ఉన్నారు. అంటే ఒక పటిష్టమైన వాతావరణం, ఎమ్మెల్యేలందరూ కూడా హ్యాపీ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇదే వాతావరణం రాబోయే ఎన్నికలు ఏదైతే మున్సిపాలిటీ ఎన్నికలు అవ్వచ్చు, అలాగే మనకి లోకల్ బాడీ ఎన్నికలు అవ్వచ్చు, అవన్నీ కూడా ప్రతి ఒక్క ఎన్నిక గెలవాలి అంటే పటిష్టమైన బాడీని తయారు చేయాలని చెప్పే లక్ష్యంతోనే ఈ యొక్క పర్యటన జరిగింది. చాలా సానుకూలంగా, చాలా అద్భుతంగా జరిగింది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.